రండి బ్రో, కూర్చోండి. On time you save my life bro, thank you very much. ఏం చేస్తుంటారు బ్రో?
ఏం లేదు, ఖాళీయే.
Come bro, this is my sweet home.
బాగుంది.
నానమ్మా, నానమ్మా. బ్రో కూర్చోండి బ్రో, నేను ఇప్పుడే వస్తా. పూజలో ఉన్నావా? చెప్పరా. అరే లైట్ రా, ఏమొద్దు నాకు. అది సరే కానీ రేపు నైట్ పార్టీ ప్లాన్ ఏంటి? ఆల్ సెట్టా? లాస్ట్ టైం కూడా అలాగే అని చాలామంది హ్యాండ్ ఇచ్చారు రా బాబు.
నువ్వేనా బాబు మా గోపాల్ని కాపాడింది? అయ్యో, పెద్ద దెబ్బే తగిలిందే. కూర్చో బాబు. లక్ష్మి.
తెస్తున్నానమ్మగారు.
అమ్మో.
ఏమన్నావు బాబు?
అమ్మా అన్న.
ఇతనేంటి ఆయనలా ఉన్నాడు? మనుషుల్ని పోలిన మనుషులు ఉంటారా?
రాగిణి, ఆ సింగపూర్ డెలిగేట్స్ మీటింగ్ని పోస్ట్పోన్ చేయి.
సార్. Yes sir.
Hey dad, how are you?
నే బానే ఉన్నాను. డ్రైవర్ని పెట్టుకుని చావచ్చుగా. స్టేట్ మొత్తం నీ యాక్సిడెంట్ గోలే.
విజయ్.
వి అంటే అమ్మాయి పుడితే విజయ, అబ్బాయి పుడితే విజయ్.
విజయ్.
ఏంట్రా మొన్నే వస్తానన్నావు?
హేమా, బాగున్నావా? ఆ రోజు పార్టీ మీటింగ్లమ్మా, ఇప్పుడు ఫ్రీనే, నీతోనే ఉంటాను.
డాడ్, అతనే నన్ను కాపాడింది.
ఎలాగో నాన్నమ్మ కోసం ఒక అసిస్టెంట్ని పనిలో పెడదాం అనుకున్నాం కదా, తననే ఆ జాబ్లో పెట్టేద్దాం డాడ్.
Thanks బాబు, మళ్ళీ కలుద్దాం. అశోక్, ఆ డీల్ ఓకే అయిందిగా?
వీడేంటి ఇంత స్మార్ట్గా ఉన్నాడు? రాగిణి, నువ్వు టెంప్ట్ అవ్వద్దు, వద్దు వద్దు.
కాయగూరల రేట్లు బాగా పెరిగిపోయాయి. అంత ఎక్కువ ఉన్నాయేంటి?
తప్పదు కదా, ఏం చేస్తాం? అమ్మని.
ఏ చూసుకోవా?
సారీ అండి, నేను గుద్దాం అనుకున్నాను, అది గుద్దేసింది. ఆ, ఆ, ఆ,
కూరగాయలకేంటే ఇంతసేపు?
రైతు బజార్కి వెళ్ళామమ్మా, కొంచెం లేట్ అయిపోయింది.
ఆ మళ్ళీ డాడ్కి చెప్పాను, పైకి తీసుకెళ్ళు, ఇతను ఇక్కడే ఉంటాడు,
ఆ, ఆ.
ఏనారు
సరేనా?
సరే బాబు.
ఆగో ఇవ్వు.
ఆ? ఆ.
Hey what's up bro, come come. ఏంటి బోర్ కొడుతుందా?
అదేం లేదు, నిద్ర పట్టక ఊరికి అలా వచ్చా. నేనేం ఇబ్బంది పెట్టలేదు కదా?
ఏ nothing bro, I'm just chilling. Daddy political career choose చేసుకోమని తెగ ఇబ్బంది పెడుతున్నాడు బ్రో. ఇప్పట్లో ఎవరైనా పొలిటికల్ కెరీర్ చూస్ చేసుకుంటారా? సి, నేను ఒక యాప్ డెవలపర్ని, నాకు పాలిటిక్స్ ఎందుకు బ్రో?
యాపా?
It's not app, it's app.
ఇవన్నీ ఎందుకు? మీ నాన్నగారు చెప్పినట్టు చేయొచ్చు కదా.
చెప్పడం వాళ్ళ బాధ్యత, మర్చిపోవడం మన బాధ్యత. ఏంటి బ్రో నవ్వుతున్నావు?
బాధ్యత. ఒకప్పుడు ఎవరికైనా ఏమైనా అయితే ఊరు ఊరంతా కదిలొచ్చేది. కానీ ఇప్పుడు కళ్ళ ముందు మనుషులు చచ్చిపోతున్నా సరే ఎవరు పట్టించుకోవట్లేదు. నువ్వు చెప్పే యాప్ను చూడు, అది ఇలాంటి జనాలకు ఉపయోగపడితే బాగుంటుంది. అవును, ఇది కంప్యూటరే కదా? దీంట్లో ఏవడిగినా తెలుస్తాయట కదా.
యా.
ఒక మనిషి 50 సంవత్సరాల వయసు పెరగకుండా ఎందుకుంటాడో తెలుసుకోవచ్చా?
ఏంటి బ్రో లైఫ్ లాంగ్ ఇలాగే ఉందాం అనుకుంటున్నావా?
అదేం లేదు, తెలుసుకుందామని.